నమస్తే, నేను మీ ఆదిమూల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. నీట్ పరీక్షకు ఇక సరిగ్గా 10 రోజులు కూడా లేదు. విద్యార్థులు ఆ ప్రిపరేషన్లో చాలా బిజీగా ఉంటున్నారు. ఈ 10 రోజుల ముందుగా పేరెంట్స్గా మీరు ఏం చేయాలి అనేది నేను ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ విషయాలు చెప్పడానికంటే ముందుగా ఒక రిక్వెస్ట్, దయచేసి నీట్ సంబంధించి ఏ చిన్న సమాచారం అయినా వివరంగా సరళంగా 2025 నీట్ కౌన్సిలింగ్ పూర్తయ్యేదాకా ప్రతి చిన్న సమాచారం మిస్ కాకుండా తెలుసుకోవాలంటే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. దీనివల్ల ఎక్కువ మందికి సమాచారం చేరుతుంది. ఇక అసలు విషయంలోకి వస్తాను. ఇక మే 4వ తేదీన నీట్ ఎగ్జామ్ జరగబోతూ ఉంది. మే 1 తేదీ నుంచి అడ్మిట్ కార్డులు రాబోతున్నాయి. ఈ నెల 26 నుంచి 26న సిటీ ఇంటిమేషన్ స్లిప్లు కూడా వస్తాయి. సిటీ ఇంటిమేషన్ స్లిప్ అంటే ఏ ఊర్లో మీకు ఎగ్జామ్ ఉంటుందనేది తెలుస్తుంది. అడ్మిట్ కార్డులో ఏ సెంటర్లో మీకు ఎగ్జామ్ ఉంటుందనేది క్లియర్గా వస్తుంది. అవన్నీ సిటీ ఇంటిమేషన్ స్లిప్ డౌన్లోడ్ చేసుకోండి. అలాగే దాని తర్వాత అడ్మిట్ కార్డు కూడా డౌన్లోడ్ చేసుకోవాలి. దీనికంటే ముందుగా మనం ఏం చేయాలి, పేరెంట్స్గా ఏం చేయాలనేది చెప్తా. ముందుగా ప్రైమరీగా ఇవన్నీ నేను చెప్పేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. దరఖాస్తు ఫామ్ మీరు ఏదైతే నీట్కి అప్లై చేశారో ఆ దరఖాస్తు ఫారం మీ దగ్గర ఉందా లేదా, విద్యార్థి దగ్గర ఉందా లేదా చూసుకోండి. కొంతమంది కాలేజీలో అప్లై చేశారు, వాళ్ళ హాస్టల్స్లో ఉంటారు, వాళ్ళ దగ్గర ఈ అప్లికేషన్ ఫామ్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒక 4-5 కాపీలు జిరాక్స్ తీసి సిద్ధంగా పెట్టుకోండి. అలాగే దరఖాస్తు ఫామ్లో అప్లోడ్ చేసిన ఫోటోలు, ఏ ఫోటో అయితే దరఖాస్తు ఫామ్లో అప్లోడ్ చేశారో అదే ఫోటోలు మీ దగ్గర ఉన్నాయా లేదా, అందులో ఒకటి పోస్ట్ కార్డ్ సైజ్ ఫోటో ఉండాలి, ఒక స్టాంప్ సైజ్ ఫోటో, సారీ మన పోస్ట్ కార్డ్ సైజ్ ఫోటో ఒకటి ఉండాలి. దాంతోపాటుగా పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఒక 2 ఖచ్చితంగా ఉండాలి. ఇవి మీ దగ్గర ఉన్నాయా లేదా చూసుకోవాలి. అసలు బేసిక్గా ఆ ఫోటోని మీ దగ్గర ఉందా లేదా చూసుకోండి, లేకపోతే వాటిని సిద్ధం చేసి పెట్టుకోండి. ఒక పోస్ట్ కార్డ్ సైజ్ ఫోటో, 2 passport size ఫోటోలు సిద్ధంగా పెట్టుకోండి. పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అయితే ఒక 10-20 తీసి పెట్టుకోండి, ఎందుకంటే అవి చివరి దాకా కూడా ఉపయోగపడతాయి, అడ్మిషన్ పూర్తయ్యేదాకా కూడా మనకు ఉపయోగపడతాయి. అలాగే ఎగ్జామ్కి అటెండ్ కావడానికి గుర్తింపు కార్డు, ఏదైనా ఒక గుర్తింపు కార్డు ఉండాలి కదా. ఆధార్ కార్డు మనం ఏదో రాసుంటాం, దాంట్లో ఫలానా తీసుకొస్తామనేసి ఆ అప్లికేషన్ ఫామ్లో ఆధార్ కార్డు ప్రధానంగా ఎక్కువ మంది పెట్టుంటారు. కాబట్టి ఆ ఆధార్ కార్డు మీ దగ్గర ఉందా లేదా చెక్ చేసుకోండి. కొంతమంది అప్డేషన్ కోసం అప్లై చేస్తుంటారు, అది పెండింగ్లో ఉండొచ్చు. ఆ కార్డు వచ్చిందా లేదా చూసుకోండి. అది నీట్గా ఒరిజినల్ కార్డు వస్తే ఓకే, లేకపోతే నెట్లో డౌన్లోడ్ చేసుకొని ఆ లామినేషన్ చేసుకొని నీట్గా ఆ కార్డ్ని ఒరిజినల్ కార్డు లాగా సిద్ధం చేసి పెట్టుకోండి. ఇంకా పిల్లలకు సంబంధించిన ఎగ్జామ్ పోవడానికి అవసరమైన డ్రెస్ గురించి చాలా పెద్ద చర్చ అయితే చాలామంది వీడియోలు చేశారు. ఎలాంటివి అమ్మాయిలకి ఎలాంటి డ్రెస్ ఉండాలి, అబ్బాయిలకి ఎలాంటి డ్రెస్ ఉండాలి, ఇలాంటి చాలామంది చెప్పారు. ఇది మళ్ళీ నేను సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ డ్రెస్ కూడా ఎంత పోవడానికి ఆ రోజు ఎత్తుక్కునే పని చూసుకునే పని లేకుండా ఆ డ్రెస్సు ఏ డ్రెస్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అవసరం లేక మీకు అందుబాటులో లేకపోతే ఒక డ్రెస్సు సింపుల్గా ఉండే డ్రెస్సు, ఏమి లేకుండా ప్లెయిన్గా ఉండాలి. అమ్మాయిలకైనా అబ్బాయికైనా సాధ్యమైనంత వరకు ప్లెయిన్గానే ఉండాలి. అసలు దాని మీద ఏమి రాసి ఉండకూడదు. అవసరమైతే కొత్త డ్రెస్సే కొనేసుకోండి. చిన్న టీ షర్ట్ తక్కువలో ఒక ఓన్లీ ఎగ్జామ్ కోసమే కొంటున్నాము అనే స్పృహతో కొనేసుకోండి. ఒక 100 రూపాయలు 150 రూపాయలు పెడితే మంచి టీ షర్టు వస్తుంది. అది కూడా వైట్ టీ షర్టు లేకపోతే ప్లెయిన్గా ఉండే లైట్ కలర్ టీ షర్టు కొనేసుకోండి. బాటమ్ కూడా అదే విధంగా కొద్దిగా లూజ్గా, మరీ టైట్గా ఉండకూడదు, లూజ్గా ఉండాలి. జోబీలు అనేటివి ఉండకూడదు వాటికి. ఆ విధంగా సింపుల్గా ఉండే ఒక బాటమ్ కూడా తీసుకోండి. అబ్బాయిలైనా కూడా అలాగే చాలా సింపుల్గా ఉండే ప్యాంటు, దానికి జోబీలు చుట్టూ జోబీలు ఉండేటివి అలాంటి తీసుకోబాక. ఎలాంటి జోబీలు లేకుండా చాలా ఫార్మల్గా ఉండే ఒక ప్యాంట్ని సెలెక్ట్ చేసి పెట్టుకోండి. ఇంకా చెప్పుల విషయంలో కూడా స్లిప్పర్స్ అయితే బెటర్ అని అందరూ చెప్తున్నారు. పెద్ద పెద్ద హై హీల్స్ ఉండేటివి కానీ, లేకపోతే బెల్ట్ చెప్పులు, షూస్ ఇలాంటివి ఎక్కడ అనుమతించరు కాబట్టి ఒక చిన్న స్లిప్పర్స్ లాంటివి ఉంటే బెటర్ అని చెప్తున్నారు. ఆ స్లిప్పర్స్ లేకుంటే దీనికోసమే తక్కువ రేటులో 100-150 రూపాయలు పెడితే ఒక స్లిప్పర్స్ అయితే వస్తాయి. ఆ స్లిప్పర్స్ని కొనుక్కో కూడా పెట్టుకోవచ్చు. మరీ ఇబ్బంది అయితే చెప్పులు లేకుండా కూడా ఎగ్జామ్ పోవచ్చు, అది పెద్ద సమస్య కాదు. ఎగ్జామినేషన్ సెంటర్ దాకా చెప్పులు వేసుకుని పోవచ్చు. ఆ గేట్ కాడ బయట వదిలేసి, లేకపోతే మీ వెహికల్ దగ్గరనో కారు దగ్గరనో బండి దగ్గరనో ఆ చెప్పులు వదిలేసి గేట్ లోపల నుంచి చెప్పులు లేకుండా కూడా నడిచి లోపలికి వెళ్ళొచ్చు. అది పెద్ద సమస్య కాదు. మరి స్లిప్పర్స్ అయితే బెటర్, లోపల కూడా వాటిని వేసుకుని నడవడానికి కూడా కొంచెం కంఫర్ట్గానే ఉండేలాగా చూసుకో ఉంటుంది. కాబట్టి స్లిప్పర్స్ కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఈ నేను చెప్పిన ఈ 4-5 అంశాలపైన తల్లిదండ్రులు దృష్టి పెట్టాలి. ఒకటి అప్లికేషన్ ఫాము, రెండోది ఫోటోలు, మూడోది గుర్తింపు కార్డు, ఈ నాలుగోది ఈ డ్రెస్. ఇవన్నిటిని మీరు సిద్ధం చేసి పెడితే ఆ రోజు వెతుక్కునే పని లేకుండా, టెన్షన్ పడే పని లేకుండా విద్యార్థుల్ని పరీక్ష పంపించడానికి అవకాశం అయితే ఉంది. ఇది నేను ఈ వీడియోలో చెప్పదలుచుకుంది. నీట్ రాసే విద్యార్థుల తల్లిదండ్రులుగా ఇవన్నిటిని మీరు సిద్ధం చేసుకోండి. ఖచ్చితంగా ఆ రోజు మీ టెన్షన్ లేకుండా పరీక్షకు హాజరయ్యడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు సిటీ ఇంటిమేషన్ స్లిప్ ముందుగానే డౌన్లోడ్ చేసి చూసుకోండి, ఎందుకంటే చాలా అవసరం. అది ఏ ఊర్లో ఎగ్జామ్ పడింది అనేది దానిలో రాసుంటారు. కొంతమంది 2-3 చేసాం కదా, 5 సెంటర్లు ఏమో దాంట్లో మన 5 కేంద్రాలు మనం దాంట్లో ఇచ్చుంటాం. అది ఏ ఊర్లో ఎగ్జామ్ పడింది అనేది తెలుస్తుంది. ఒకవేళ పొరపాటున దూరంగా పడి ఉంటే దానికి సంబంధించిన రిజర్వేషన్, రైలు రిజర్వేషను, బస్సు రిజర్వేషను చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే 26 తేదీన వచ్చే సిటీ ఇంటిమేషన్ స్లిప్ని డౌన్లోడ్ చేసుకొని ఏ ఊర్లో మీకు ఎగ్జామ్ పడిందని చూసుకుంటే దానికి సంబంధించిన ప్రయాణ ఏర్పాట్లు కూడా చేసుకోవడానికి వీలుంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పేరెంట్స్గా విద్యార్థుల తల్లిదండ్రులు చూసుకుంటే విద్యార్థులు వాళ్ళు చదువుకునే పని వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళకి టెన్షన్ పెట్టబాకండి. ఈ నేను చెప్పిన గుర్తింపు కార్డు, టెన్షన్ కార్డు, ఫోటోలు ఇవన్నీ ఉన్నాయి, చెక్ చేసుకునే బాధ్యత వాళ్ళకి ఇవ్వకండి. ఇవన్నిటిని తల్లిదండ్రులుగా మీరు చేసుకోండి. ఖచ్చితంగా విద్యార్థులు సుఖంగా హాయిగా ఆ రోజు పరీక్ష రాయగలరు. నమస్తే.